నిన్న రాత్రే నేను అమెరికా నుండి ఇండియా ఎందుకు వచ్చాను అంటే, అక్కడ అనేక మంది లీడర్స్ ని కలిసిన తరువాత మీరు చూశారు, డెమోక్రాట్స్ రిపబ్లిక్స్ ని వారి పేర్లు తీయకూడదని ఇప్పుడు వరకు సీక్రెట్ ఉంచాను. ఏప్రిల్ 28 నుంచి కలిసిన వారు అందరూ, అందులో 7 అమెరికన్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్లు ఉన్నారు. రిపబ్లికన్ తరపుని Ted Cruz, Lindsey Graham, Democrats తరపుని ఏమీ కోర్బొచ్చా, కోరీ బుక్కర్. వీళ్ళందరూ కరేజియస్ గా మాట్లాడకపోవచ్చు, కానీ ట్రంప్ చేసిన దాన్ని ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలి. ఏమన్నారు నిన్న? ఇరానియన్ గ్రాండ్ అయటోలా 86 year లీడర్ని, ఆయన నీతిమంతుడని నేను అంట్లా, నిన్ను నేను స్పేర్ చేశాను, నిన్ను నేను చంపుతాను. ఎవడిచ్చాడు అధికారం? యునైటెడ్ చార్టర్ ఇచ్చిందా? అమెరికన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చిందా? వరల్డ్ పీస్ ఇచ్చిందా? మళ్ళీ నోబెల్ పీస్ ప్రైజ్ నాకు శాంతి బహుమతి ఇవ్వండి అంటాడు. చంపిన వాళ్ళకా శాంతి బహుమతి ఇచ్చేది? ఇప్పుడు మరలా నేను బాంబులేస్తాను అంటాడు ఇరాన్లో. నేను నిన్ను రక్షించాను, నువ్వు నాకు thanks చెప్పలేదు అంటాడు. పిచ్చోడి చేతిలో రాయినా పర్వాలేదు, కానీ ట్రంప్ చేతిలో న్యూక్లియర్ వెపన్స్ ఉండకూడదనే మరొకసారి నేను ఈ వారంలో ట్రంప్ని ఇంపీచ్ చేయడానికి, ఇప్పటికే అమెరికన్ చరిత్రలో ఒక్క Bill Clinton first time impeach అయ్యాడు, వన్ టైమే 98లో. ఇండియా నా ఫ్రెండ్ అంటాడు, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని పిలిచాడు. మరి నువ్వు పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని పిలిచినప్పుడు మా ఇండియన్ ఆర్మీ చీఫ్ని కూడా పిలాలి కదా, ఇద్దరితో కూర్చోబెట్టి చర్చలు జరపాలి కదా. ఒక పీస్ మేకర్ అంటే ఇద్దరిని పిలుస్తాడు. పాకిస్తాన్ ప్రెసిడెంట్ పిలిచినప్పుడు ఇండియన్ ప్రెసిడెంట్ పిలువు, ఇద్దరిని కలుపు. నేను ఎలా కలిపాను? 155 దేశాల్లో 2 సైడ్లని, యుగాండాలో 6 గ్రూపుల్ని, కెన్యాలో 16 పార్టీల్ని, బురుండిలో 8 పార్టీల్ని, ఇండియాలో 18 పార్టీల్ని. నేను ఆగస్టు 8 మీటింగ్ పెట్టినప్పుడు బీజేపీ లీడర్స్ని, కాంగ్రెస్ లీడర్స్ని పిలిచారు. బీజేపీ ఎంపీలు వచ్చారు, కాంగ్రెస్ ఎంపీలు వచ్చారు, బీఆర్ఎస్ వాళ్ళు వచ్చారు, టీడీపీ వాళ్ళు వచ్చారు. అందరినీ కలిపి ఎవరైనా చర్చలు చేస్తారు, కానీ ఒకవైపు బాంబులేడు, మళ్ళా నువ్వు లొంగకపోతే నిన్ను నేను చంపేస్తానండు. ఎందుకు నేను తెలుగు వారికి చెప్తున్నానంటే, ఇది ఇంగ్లీష్లోనే కాకుండా 15 కోట్లు తెలుగు ప్రజలు మీరు ప్రార్థించండి. ఒక్కొక్కరు శాంతిని కోరుకునేవారు ప్రార్థించండి. మన దేశమే శాంతి దేశం. మన దేశం ద్వారా శాంతి రావాలంటే మన తెలుగు ప్రజల ముందు మార్పు చెందాలి. Trump Fox News anchor Megyn కెల్లీని ఒక అమ్మాయినైనా గౌరవం లేకుండా, అరే బ్లడ్ is coming anywhere అన్నాడు, యూజ్లెస్ ఫెలో. అరే నువ్వు ఒక ప్రెసిడెంట్ why అలా ఎలా మాట్లాడతావు ఆ రోజు ఖండించా. మీడియా మీద దాడులు నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఇది ఎవరి మీదైనా సరే ప్రజాస్వామ్యం మీద దాడి చేయడమే మీడియా మీద దాడి చేస్తే.